ఏం కూర?
ఇవాళ పాలకూర పప్పు సాంబారు.
సాంబారు.
మరి ఇదెందుకు?
రేపటికి.
అంటే
రేపు పొద్దుగాల వండాలి.
ఆహా. సుంచి పెట్టుకుంటాను రా.
పొద్దుగాల కాదు కదా చెప్పనా, ఆలస్యం అవుతుందని ఇప్పుడు తుంచుడు.
మళ్ళీ పది పదిన్నర వరకు అన్నం ఉండాలి కదా వీళ్ళకు.
అన్నం తినాల.
టిఫిన్ చేసినా కానీ షుగర్ బీపీలు అయ్యాయి. పదిన్నర వరకు.
అవుతుంది కదా.
రమణ ఏం చేస్తున్నావు?
చిక్కుడుగా చింపుతున్నా.
ఇటు చూడయ్యా, చూస్తే తప్ప మా అయితే తీ సుంచుడు మత్తగా అవుతుంది సుంచుడు. నీలో నువ్వు కూడా సుంచుతానవా?
చూస్తానమ్మా.
అందరు మనిషికింత చేస్తున్నారు మంచిగా. మా ఇజ్జావకి ఏం రంది లేదు.
ఇక నాకేం రంది,
వస్తుంది ఇక మంచిగా చాయ్ చేసిపోతుంది, అన్నం వండుతుంది, కూర వండుతుంది, అయిపోతుంది ఇక.
వండుతుంది, వంట చేస్తుంది, అన్నం పెడుతుంది.
కానీ మిమ్మల్ని తాగబెట్టుడు బాగా కష్టం ఉన్నది కానీ.
వాళ్ళు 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 మంచిగా ఉంటే మనకు చాలు. ఇక వేరే పని చేయకుండా మంచిది. వాళ్ళు మంచిగా ఉంటే చాలు, మనకు పని చేస్తారు.
మంచిగా ఉండాలి, మంచిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. అందరు మంచిగా ఆరోగ్యంగా ఉంటేనే అదే సంపద మనకు కదా.
అంతే మరి, అంతే.
అంతే మంచి పానాలతోటే మంచిగానే ఇక మనకు.
ప్రాణాలు మంచిగా ఉంటే కోటి రూపాయలు ఉన్నట్టు.
ఇప్పుడు నాకేదైనా జ్వరం అయితే వచ్చినా భయం అవుతుంది, వీళ్ళకి ఏమవుతుందో అని.
కోట్లు పెట్టిన.
నేను కూడా అయ్యో ఆమె మంచిగా ఉండాలి మరి మాకు
అంటే అక్క
నాకు ఒక్కదానికి తప్ప ఏదన్నా అయినా వీళ్ళకు వీళ్ళందరూ అది అవుతారు.
అని మేము అనుకుంటాం.
అక్క మంచిగా ఉంటే కదా మేము మంచిగా ఉండేది.
ఇదే మంచిగా ఉంటేనే మనం అన్నం తింటాం.
ఇక మరి నేను మంచిగా ఉండద్దా?
నువ్వు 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 ఉంటేనే మాకు.
నేను రోజు వచ్చేదాన్ని అయితే నాకు జ్వరం అది వస్తే మళ్ళీ వీళ్ళకి రావా?
మరి నన్ను అంటుండ్రు ఎవరన్నా, నన్ను ఎవరన్నా అంటుండ్రు ఆ విద్యవా
మళ్ళా నువ్వు కూడా
ఇప్పుడు
విద్యవా విద్యవా అనబట్రి.
మీరు తెచ్చి పెట్టండి, నేను మేము చెయ్యము. మీరు తెచ్చి పెడితేనే మేము చేస్తాం.
నువ్వు తెస్తేనే ఆమె చే చేసి పెడుతుంది మాకు.
మీ అందరిని
అయినా ఆమె లేకున్నా నువ్వు వచ్చేదానవేనైతివి.
నేను విజవ్వ మీరందరు మంచిగా ఉండ మంచిగా ఉండాలంటే లక్ష్మీనారాయణ బాపు వాళ్ళ భార్య
ఆ దేవునికి మొక్కాలి,
భార్య మంచిగా ఉండాలని
మంచిగా ఉండాలి రమణ,
ఆ దేవుణ్ణి వేడుకోవాలి.
నువ్వే మంచిగా చిన్నగా
లక్ష్మీనారాయణ బాపు అమ్మ అందరు మంచిగా ఉండాలి కదా.
ఆరు మంచిగా ఉండాలి. అవు
వా
అన్నదాతలు సుఖీ భవ.
ఇప్పుడే ఎత్తలేను. ఇక్కడ ఏం చేస్తాను
అగో అన్నం పెట్టేటోళ్ళని అది చేయొద్దా మరి?
అయితే ఇక యాద్ చేయాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలని.
పాపం ఆయనే ఆమె వాళ్ళ భార్య మంచిగా ఉండాలి. ఆయనకు తూర్తి ఉంటుంది అవ్వ ఇటు అటు అత్తటానికి. ఆమె మంచిగా ఉంటేనే కదా ఆయనకు.
గదే కదా. అందుకే ఇప్పుడు రాక రెండు నెలలు అవుతుంది మెల్లగా, లేకుంటే ఇనంగానంగా పదిహేను రోజులకు
రాజయ్య? గోరు చిక్కుడుకాయ
వచ్చు అటు
ఒకసారి
దుంతావా?
వంగ ఇటు వంగ వచ్చి చూసిపో పాపం.
గోరు చిక్కుడుకాయ దుంతావా?
చూసిపో అందరు మంచిగా.
ఉన్న అందరం ఉంచాలి.
మందికి ఇంత మంది ఉంటారు.
ఆగో. ఆగో, రాజాబాబు కూడా వస్తాడు దు- సుంచటానికి. ఏంటి అవు, ఇవాళ అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది ఇక అయినట్టే.
ఉంచుతాడు ఎప్పుడైనా.
ఆ? మరి ఇవాళ ఎందుకు కూర్చుండాలి?
ఆయనే నీలవ్వ నాన్న రత్నవ్వ.
ఉమ్.
ఉంచే ఇప్పుడు శంకర్ కూడా మా ఉంచుతాడు.
మస్తు ఉంచుతాడు.
శంకర్ ఎటు పోయిండు మరి? లేడు కదా.
బయట కూర్చున్నాడు.
అంతేనా?
మళ్ళా
మరి ఎట్లా?
పోతేనే బాగుండునా మరి?
పోదామా హాస్పిటల్కు?
పోవాలి మరి.
ఎలా తీసుకుపోతేనే అయిపో మంచిగా.
అక్కడ.
కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించాలి.
ఈడ చూస్తారే? ఈడ దవాఖాన ఉన్నదా సర్కార్ది?
ఏ గీ ఆర్ఎంపీ డాక్టర్లతో ఏమవుతుంది అది?
అవుతుంది.
కాదు. ఆ.
ఆడనైతే జర ఇవి చేస్తారు.
అది అది మంచిగా ఉన్న కాడికే పోవాలి. సర్కారు దాంట్లో మంచి పని ఉంటుంది, ఇస్తారు.
మందా కూడా మత్తుగా ఉంచుతాను మాటది కానీ అద్దంటారు.
ఉమ్. ఇక శాతగా అవుతలేపాయ్.